నమస్తే, welcome to Aadhan. Aadhan ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు,
నమస్తే కిషోర్ కుమార్ గారు.
మీకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
భారతీయులందరికీ, మన తెలుగు ప్రజలకి, అధాను ప్రేక్షకులకి, వీక్షకులకి, కిషోర్ కుమార్ గారి అభిమానులకి, ఎస్పెషలీ నా అభిమానులకి అందరికీ డెబ్భై ఆరవ సంవత్సర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మధుసూదన్ రెడ్డి గారు, ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన భారతదేశం గణతంత్రంగా మారినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూనే ఈ డెబ్భై ఆరు సంవత్సరాల్లో మనం సాధించిందేంటి, మన రాష్ట్రం సాధించిందేంటి, మన దేశం కోల్పోయిందేంటి, మన రాష్ట్రం కోల్పోయిందేంటి అనేది కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రజలకు ఒక సందేశంగా ఉంచేటటువంటి విధంగా ఈ వీడియోని మలుద్దాం.
సరే, మీరు అడిగారు కాబట్టి, ఒక భారతీయ పౌరుడిగా చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి, సుభాష్ చంద్రబోస్ గారి అభిమానిగా, సుభాష్ చంద్రబోస్ గారి కోసం పనిచేసేటటువంటి వ్యక్తిగా నేను చెప్పాల్సింది సూటిగా, సుత్తి లేకుండా నేటి పాలకుల వర్గానికి క్లియర్గా చెప్తా. ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి స్వతంత్ర ఫలాలు ఊరికి రాలా. మూడు వం మూడు లక్షల యాభై వేల మంది వాళ్ళ యొక్క ధన మాన ప్రాణాలు పెడితే మూడు లక్షల యాభై వేల మంది భారతీయులు, భరతమాత కన్నా ముద్దు బిడ్డలు రక్త తర్పణం చేస్తే వచ్చిన స్వాతంత్ర్యం ఇది. మీరందరూ స్వాతంత్ర్యం అంటారు, మేము దీన్ని అంగీకరించము. ఎందుకు అంగీకరించము కూడా చెప్తా. బుద్ధున్నోడు ఎవడైనా సరే ఒకవైపు సింధులోయలో రక్తపు ఏర్లు బారించి భరతమాతని నిట్ట నిలువున రెండు మొక్కలు చేసి కత్తితో నరికినట్టు వాళ్ళ సమాధుల మీద, వాళ్ళ రక్తధారల మీద మనం జాతీయ జెండా ఎగరేసుకుంటున్నాం. ఇది చరిత్ర, స్వచ్ఛమైన చరిత్ర. The partition of India అని గూగుల్లో పోయి చర్చ చేసుకొని కొట్టండి ప్రతి ఒక్కరు. దాదాపుగా మనం పన్నెండు లక్షల మంది, దాదాపుగా ఇరవై లక్షల మంది ప్రజలు నిరాశ్రయులై నిస్పృహతో అన్నీ వదులుకొని, ఉన్న ఊరిని, కన్న తల్లిని అన్నీ వదిలేసుకొని నేల తల్లిని వదిలేసుకొని కట్టు బట్టలతోటే బతుకు జీవుడా అంట ఢిల్లీకి ఎటోళ్ళటు పరుగులు తీస్తే ఇది మనం స్వతంత్రం గణతంత్రం అని పేర్లు ఏ అయినా పెట్టుకోండి చేసుకుంటున్నాం. అసలు ఈ గణతంత్రం అంటే ఏంటంటే మనల్ని మనం పరిపాలించుకోవటానికి ఒక పుస్తకం రాసుకున్నాం, దాని పేరే భారత రాజ్యాంగము అంటారు. మనల్ని మనం ఎలా పరిపాలించుకోవాలని చెప్పి మనం ఒక పుస్తకం రాసుకున్నాం. ఆ పుస్తకం పేరే భారత రాజ్యాంగం. అదే భారతదేశంలో మొట్టమొదట చట్టం కూడా. ఆ చట్టం అనే చట్టంలో మనం బతకండ్రా అని మనకిచ్చారు. ఆ రాచుకున్న చట్టానికి ఎన్నిసార్లు ఎన్ని పేజీలు చింపేశాడో ఎవరికి తెలియదు, ఎన్నిసార్లు అమెండ్మెంట్ చేసుకున్నారో ఎవరికి తెలియదు. అసలు ఆ భారత రాజ్యాంగం అనబడేటటువంటి మన పెద్ద చట్టం భారతదేశంలో పనిచేస్తుందా అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే ఒకానొక సందర్భంలో చెప్తారు, మేమైతే భారత రాజ్యాంగాన్ని రాసి భారతదేశ ప్రజలకు అందించాం, కానీ ఆ రాజ్యాంగాన్ని పని చెయ్యకపోయినట్లయితే ఆ రాజ్యాంగం కానీ పని చెయ్యకపోయినట్లయితే తగలబెట్టుకోండి అన్నాడు. వాళ్ళు పెద్దోళ్ళు పెద్ద మనసుతోటే డాక్టర్ డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కష్ట నష్టాల కోర్చి పెద్దదగు లిఖిత రాజ్యాంగాన్ని రాసి మన తెలుగోడైనటువంటి సర్వుడ్ బిరుదున్నటువంటి భారతరత్నతో ఈక్వల్గా బిరుదున్నటువంటి మన తెలుగు బిడ్డ కర్నూలు వాసి వెలుగుల నరసింగరావు బిఎన్ రావు, ఆ రోజుల్లో భారతరత్న లాంటి సర్ వుడ్ బిరుదున్నటువంటి ఆయన ఐగా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో సభ్యుడిగా పనిచేశాడు, కాశ్మీరు రాష్ట్రంలో మంత్రిగా పనిచేశాడు. ఆ పెద్దలందరూ కూర్చొని భారతదేశానికి ఒక ఇండియన్ కాన్స్టిట్యూషన్ తయారు చేసి మనకిచ్చారు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు. దీనిలో మనకి బతకమని ఇచ్చారు. ఈ రాజ్యాంగం భారతదేశంలో నేడు ఇంప్లిమెంటేషన్ అవుతుందా? లేదు కదా, మచ్చుకైనా లేదు కదా. ఎందుకు లేదు అంటున్నానంటే ప్రతి ఒక్కరికి రక్షణ ఇచ్చేటటువంటి ఈ రాజ్యాంగానికే దిక్కు లేకపోతే ఇంకా మనుషులకు మనమెంత అని నేను అంటుండా.
కాబట్టి ఆలోచన చేసుకోండి. ఈ రాజ్యాంగ రక్షకులు ఎవరు? రాష్ట్రపతి గారు, రాష్ట్ర స్థాయిలో గవర్నరు, దేశ స్థాయిలో రాష్ట్రపతి. రాష్ట్రపతి ఈ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తుంటే ఒక్క రోజన్నా అడిగిందా, అయ్యా రాజ్యాంగాన్ని మీరు ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయలేదు, రాజ్యాంగంలో పెద్దలు చెప్పిందే లేదు, ఏమన్నా ఒక భారత రాష్ట్రపతి ఈ రాజ్యాంగం పట్ల ఏమన్నా సమీక్ష జరగటం జరిగిందా? దీన్ని నచ్చినోడికి నచ్చిన పేజీలు చింపుకుంటా వస్తూ ఉన్నారు. అసలు దీంట్లో విషయాలు ఏముండయి? ఆ విషయాల్లో ఒకే ఒక్క పేజీ చెప్తాను కిషోర్ గారు, మనం ఇంకేమి చెప్పను. ఇంత పెద్ద పుస్తకంలో మొదట్లో ఎనిమిది షెడ్యూళ్ళు ఉన్నటువంటి ఈ పుస్తకంలో ఇప్పుడు పన్నెండు షెడ్యూళ్ళు, నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్ ఉన్నాయి కదా. గతంలో మనకి ఎన్ని ఉండయి? ఎనిమిది షెడ్యూళ్ళు, మూడు వందల తొంభై ఐదు అధికారం. వీటిల్లో మనం పెంచుకుంటూ వచ్చాం. ఓ ఆదిలోనే అంశపాదన్నట్టు తొమ్మిదో షెడ్యూల్ ఎలా వచ్చింది మనకు తెలుసు, పదో షెడ్యూల్ ఎప్పుడు ఎందుకు వచ్చిందో మనకు తెలుసు, పదకొండో షెడ్యూల్ ఎందుకు పుట్టింది, పన్నెండో షెడ్యూల్ ఎందుకు పుట్టింది అన్న విషయం కూడా మనకు తెలుసు. మూడు ఆ నాలుగు సింపుల్గా చెప్పాలి అంటే, ఒకటి జమీందారీ వ్యవస్థని రద్దు చేస్తా ఒక షెడ్యూలు, రెండోది పార్టీ ఫిరాయింపుల షెడ్యూల్ ఒకటి, ఇంకొక షెడ్యూల్ ఏంది డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ, అదొక షెడ్యూలు. అంతే కదా. ఓకే, నేను ఒప్పుకుంటా. నేనన్న ఈ వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, ఫండమెంటల్ డ్యూటీస్ అంటే ప్రాథమికంగా ప్రతి భారతీయ పౌరుడు ఈ ఆచరించాలని ఉంది. ఈ ఆచరించకపోయినట్లయితే ఏం చేయాలా? వాళ్ళకి కఠినమైనటువంటి శిక్ష వేయాల. రాష్ట్ర పాలకుడు, రాజ్య పాలకులే ఫండమెంటల్ డ్యూటీస్ని వైలేషన్ చేస్తుంటే ఒక్క గవర్నర్ అన్నా ఒక రాష్ట్రపతి అయినా ఒక్క కేసు పెట్టారా ఎవరి మీద అన్నాను? వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపించారా? నేనంటుండా.